ఎవరో నాకు మా శివరామకృష్ణ శర్మ గారికి ఒక పేపర్ తెచ్చిచ్చారు, బాగుంది. ఇది బంగారు శర్మ గారికి కూడా ఇవ్వాలని రెండు పేపర్లు తీసుకున్నారు. వారి ఏం పేరు మీ పేరు? సుబ్బరాజు గారు. బాగుంది, వారికి తోచింది వారు రాశారు, కానీ చాలా అథెంటిక్గా రాశారు. ఎందుకంటే సదామహిత ధర్మ పంచాక్షరి, స సర్వే జన బాగుంది, ద దారులు వేరైనా దైవాన్ని చేరుకోవచ్చు. అది ఇప్పుడు నేను చెప్పానుగా, ఏకం సత్విప్రా బహుధావదంతి. మా మహిళలపై గౌరవం తెలుసు కదండి. మనం ఏం చెప్తాం? ఎత్ర నార్యస్తు పూజ్యంతే కదండి, ఇది మనమే చెప్తాం. అందుకే చూడండి, నేను మీ అందరికీ ఇప్పుడు ఏకాదశి పేపరు, ఒక హరే కృష్ణ మంత్రం స్టిక్కరు, అలాగే ఈ పుస్తకాలు వారిది నాది, ఇది కాకుండా ఓ గొర్రె పేపరు. మీకు దమ్ము సెల్ ఫోన్లో సిమ్ము ఉంటే గొర్రె స్టిక్కరు, అది డిపెండ్స్ ఆన్ you. గొర్రె స్టిక్కర్కి గొర్రె పేపర్కి తేడా ఏంటంటే, గొర్రె పేపర్ మీరు చదివి ఇంట్లో పెడతారు, కానీ గొర్రె స్టిక్కరు మా జగదీష్ కష్టపడి కొట్టించాడు. అది మీరు దమ్ము సిమ్ము ఉంటే మీ నెంబర్ వేయండి, లేకపోతే నా నెంబర్ వేసాను, నా నెంబరు ఏకాదశి పేపర్లో ఉంటుంది. అది పబ్లిక్లో అంటించాలి, మీరు ఇంట్లో అంటించడానికి కాదు. అందుకని మీరు పేపర్ తీసుకుంటారో స్టిక్కర్ తీసుకుంటారో that depends on you. ఆహా, give the big hand Karate Kalyani గారు. ఆవిడ ధర్మానికి స్టిక్కర్ అయింది కాబట్టి స్టిక్కర్ తీసుకుంటాను. నేను మిమ్మల్ని క్వశ్చన్ చేయను, కానీ మీరు మాత్రం ఆ స్టిక్కర్ వేస్ట్ చేయకుండా పబ్లిక్లో అంటించండి. ఎందుకంటే గొర్రెలు కొంపలు అంటిస్తున్నాయి, మనం కనీసం కొంపకో స్టిక్కర్ అన్న అంటించద్దా? కొంపకో స్టిక్కర్ అన్న అంటించద్దా? కొంచెం తెలుగులో చెప్పాను. సో మూడో పాయింట్ మహిళలపై గౌరవం. 4, ఇంతగా గొర్రెల పేపర్ గురించి ఎందుకు చెప్పానంటే, మీ గ్రంథాల్లో ఒక్క ఆదర్శవంతమైన తల్లి ఉంటే చూపించండి అని అడిగా. సంవత్సరం అయింది. గొర్రె బతుకంతే, గొర్రె మెదడంతే, మెదడున్న వారెవరు గొర్రె కారంతే. బాలయాదవ్ గారు హరే కృష్ణ. సో కాబట్టి మనకి ఇందులో హితబోధ చేసే గ్రంథాలు సుబ్బరాజు గారు చెప్పినట్లు మా ఇంట్లో భగవద్గీత, భాగవతం, రామాయణం, మహాభారతం వీటిల్లో ఏదైనా ఒకటో రెండో ఉన్నాయన్న వాళ్ళు చేస్తండి. నాకు తెలిసి అన్ని చేతులు లేస్తాయి, కావాలంటే కెమెరాలు తిప్పుకోండి. జై శ్రీరామ్. ఎందుకంటే మొన్నే వ్యాస పూర్ణిమ వెళ్ళింది. వ్యాసోచిష్టం జగత్సర్వం, లోకంలో జ్ఞానం ఏదైతే ఉందో అదంతా వ్యాసుల వారు ఇచ్చిందే. కాబట్టి మనం ఒకరి బర్త్డేకి వెళ్ళి అక్కడ తినేసి వాణ్ణి తప్ప అందరినీ పలకరించి వస్తే ఎంత అన్యాయమో, గురు పూర్ణిమకి ఎవరినో పెట్టడం అంత అన్యాయం.
వెలిగిన వారికి వెలిగినంత, కలిగిన వారికి కలిగినంత, తొలగిన వారికి తొలగినంత. ఎందుకండి ఈ రీమిక్స్లు మనకి? ఎవడి బర్త్డే అయితే వాడికి చెప్పండి, అన్యాయం కదా. సో కాబట్టి ఈ రసో నిన్న వింటున్నానా, ఇవాళ మన మల్లాది చంద్రశేఖర శాస్త్రి నేను వీరు కలిసి వెళ్దాం అనుకున్నా, మాకు భాగ్యం లేకపోయింది. వారు చెప్తున్నారు రసో ప్రతి పర్వో రసహ అంటే మహాభారతం ఏదో హాట్ హాట్గానో లేకపోతే యుద్ధాలతో ఉంటుందని కాదు, ప్రతి పర్వము రసంతో కూడింది. మనం చదవాలి, ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు తెలియాలంటే మనం చదివి తీరాలి. మనం చదవలేదు కాబట్టి కల్కి సినిమా అయినా ఇంకో సినిమా అయినా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తీయడానికి అవకాశం ఉంది, వాళ్ళ దోషం కాదు. కాబట్టి మన ధర్మం పట్ల మనకు అవగాహన రావాలంటే మనం ఖచ్చితంగా రోజు స్వాధ్యాయం తప ఉచ్యతే, తపస్సు. మొన్నే మన విధుశేఖర భారతి గారు చెప్తున్నారు, స్టేటస్లో పెట్టాను నేను, రోజు చదవండి. తపస్సు అంటే కృష్ణ పరమాత్మ చాలా తపస్సులు చెప్పారు, అందులో స్వాధ్యాయం అదొక పెద్ద తపస్సు. అందుకని రోజు ఒక పేజీయో రెండు పేజీలో మీరు చదవండి. ఇప్పుడు వారిచ్చిందైనా మేమిచ్చిందైనా చదివితే బాగుంటుంది. నేను సరదాగా అంటాను, అదేమిటంటే మనిషి అయి పుట్టినందుకు మరణించే లోపులో ఒక్కసారైనా పూర్తిగా భగవద్గీత చదివి, అమ్మాయి తెలుసు కదా మీకు, నేను ఎందుకు చెప్పడం, చదివి చావండి అని ఎక్స్ప్లెనేషన్ బ్రాకెట్లో ఏం చెప్తామంటే చదవకపోయినా చేస్తారు కాబట్టి ఏది బెటర్ అంటారు, చదివి చేద్దాం, చదివి చేద్దాం, పుట్టేందుకు చావాలండి, మళ్ళీ వస్తుందా ఇది, మళ్ళీ వస్తుందా? కాబట్టి వెదర్ మన కోసం వెయిట్ చేస్తున్నప్పుడు రెచ్చిపోదాం బ్రదర్ అని పిచ్చివాగుడు వాగకూడదు. ఎందుకంటే మన శాస్త్రకారులు అన్నీ క్లియర్గా ఇచ్చారు, స్పష్టంగా చెప్పారు. రైల్లో వెళ్తున్నాం, బృందావనం వెళ్తున్నాం, పొద్దు పొద్దున్నే ఆదిత్య హృదయం, సీట్లో కూర్చుని ఎందుకు చదువుకోవాలి, అందుకని ఎండలో. ఇప్పుడు మా రమేష్ అయ్యంగారితో 2 యాత్రలు చేసాం, రెండో మూడు అండి, రెండో మూడు, ఎన్ని యాత్రలైనా చేస్తాం. ఎందుకంటే ఆనందం వేరు, అది వైకుంఠ రథంలాగా అలా కైలాస అలా ఆనందో బ్రహ్మగా గడిచిపోతూ చక్కగా సంకీర్తనతో సంతోషంగా ఉల్లాసంగా రైలే బృందావనం అయిపోతుంది, రైలే కాశీ అయిపోతుంది. అంత చక్కగా మాకు ఉల్లి వెల్లుల్లి లొల్లి లేని ప్రయాణం. దేత్తడి పోచంగుడే. <laughs> సో అలా నేను రైల్లో వెళ్తూ, అంటే వారి ప్రయాణంతో కాదు, వేరే విడిగా తెలంగాణ ఎక్స్ప్రెస్లో వెళ్తూ ఆ ఎండలో నిలబడి చదువుకుందాం ఆదిత్య హృదయం, అది అలవాటు కదా అని వెళ్ళబోయాను. ఎదురుగా బాగా చదువుకున్న 69 + 72 కపులు ఉన్నారు. పెద్ద ఆవిడ కదా, ఏదో చూస్తుంది అనుకున్నా. ఇది ఆల్రెడీ వినేశారు, అందుకని చెప్పేస్తున్నారు, చెప్పకండి, పేపర్ లీక్. ఆవిడ ఏం చూస్తుందో అలా నిలబడి చూసే లోపల ఎప్పుడు ఏ లవకుశో చూసిందనుకోండి, ఖుష్ అవుతాం, లవ్ కుష్ దిల్ కుష్ కదా. కానీ ఆవిడ లవకుశో నర్తనశాలో హరిశ్చంద్ర చూడలే, సబ్జీ తిని పబ్జీ ఆడుతుంది. ముసల్దే కానీ అదన్నమాట. మరి కోపం వచ్చేసిందా? కోపం అంటే అది ఆవేదన. ఏం చేస్తున్నారన్న, ఏం చేయాలి, ఆగ్రా దాకా వెళ్ళాలి కదా, ఆగ్రహించకండి, టైం పాస్ అవ్వాలి కదా. ఆవిడ అనలేదండి, కానీ టైం పాస్ అనే పదం వాడింది. నాకు అస్సలు నచ్చదు ఆ పదమే వాడుకుంది. టైం లేక చస్తుంటే మేము అది దాన్ని అలా వేస్ట్ చేసేస్తే, నేను పుస్తకాలు చూసి మళ్ళీ కొత్త కొత్తవి గిఫ్ట్లు వచ్చినా దాచుకుంటూ మొన్న నైమిషారణ్యం వెళ్ళాం. వెళ్తూ లోపలికి వెళ్తుంటే అక్కడ పురాణ దర్శనం కనబడింది. తీసుకుందాం అన్నా. మరి రమేష్ గారు మళ్ళీ తీసుకుందాం అన్నారు. బాధ అయినా సరే వెళ్ళాను, వెళ్ళి దర్శనం చేసుకున్నాం. ఇంకా లోకల్గా వెళ్ళి ఆ తీర్థాలు అవి మునిగి వచ్చాం. వచ్చాక అక్కడ ఉండేటువంటి అర్చక స్వామి తెలుగు ఆయన వెంకటసాచార్యులు గారు వారు లోపల తీసుకెళ్ళి నాకు ఉపనిషత్ దర్శనం పుస్తకం ఏదో ఇంత ఉంది మొయ్యలేం, అది గిఫ్ట్ ఇచ్చారు. మళ్ళీ రైలు ఎక్కాక నాకు కావాల్సింది మా రమేష్ అయ్య గారు ఇచ్చేశారు. అవి రెండు ఇక్కడే ఉన్నాయి, రోజు చదువుతాం. అంటే బలం అండి బాబు, పుస్తకం బలం. ఎంత సంతోషమో. అర్జెంటుగా చదవాల్సిన పుస్తకాలు అని ఎంత పెట్టిలో పెట్టుకున్నా. ఏమిటో ఆశ, ఓ 5 సంవత్సరాలు పడతాయి అన్నీ ఉన్నాయి ఇందులో. సరే, కాబట్టి నేను ఆవిడతో అన్నా, ఏంటమ్మా మీరు సమయం ఇలా వేస్ట్ ఎలా చేస్తారని ఒక శ్లోకం చెప్పాను. మీరు కూడా చెప్పండి, గుర్తుపెట్టుకోండి. చెప్పండి. కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయుర్ దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి. అంటే ఇక్కడ పెద్దలకు అర్థమై ఉంటుంది, అయినా చిన్నవాళ్ళలో చిన్నవాడిని కాబట్టి చిన్నవాళ్ళ కోసం చెప్తున్నా. కాలాన్ని వ్యర్థం చేయకండి. ఎందుకు చేయకూడదో వెంటనే చెప్పారు. ఎందుకంటే రోజు మన కాలాన్ని వ్యర్థం చేస్తే క్షీణమాయు దినే దినే, హరితం గడిచిపోతుంది. ఐస్ క్రీము తిన్నా కరుగుద్ది, తినకపోయినా కరుగుద్ది. కాలం కూడా అంతే, నువ్వు సరిగా వాడినా సరిగా వాడకపోయినా.